నమస్కారం అండి, భవిష్యక్రియ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను వెంకటేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది మొన్నటి నుంచి కూడా గత ఐదారు నెలల నుంచి కూడా నా దగ్గరికి వచ్చే క్లయింట్స్కి అయితే ప్రతి ఒక్కళ్ళకి నేను name correction అవసరం ఉంటే చెప్పి పంపిస్తాను. అలాగే వాళ్ళ వాల్యూ, వాళ్ళ నేమ్లో ఉన్న వాల్యూ అనేది కూడా నేను వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ నేను పర్టికులర్ వీడియోస్లో రెమెడీ కాకుండా పర్టికులర్ కొన్ని నేమ్స్లో ఉన్న డిఫెక్ట్, మనం చాలా రెగ్యులర్గా వాడే నేమ్ని మనం చూసినట్టయితే దానివల్ల కలుగుతున్న నెగిటివిటీ ఎలా ఉంటుందనేది నేను ఇక్కడ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఇవాళ ముఖ్యంగా మీరు ఇక్కడ నా లెఫ్ట్ సైడ్లో బోర్డు చూసినట్టయితే ఇక్కడ మీరు చూసి ఉండొచ్చు, పేరు ఒకటి గణేష అని చెప్పి ఇక్కడైతే నేను రాశాను, జిఏఎన్ఈఎస్హెచ్ఏ గణేష అని చెప్పి మీకు పేరు. అయితే ఇది మనం గణేషలో మనం ఏం చేస్తున్నాం అంటే అందరి పేరు మనకందరికీ చాలా ఇష్టం కాబట్టి ఆయన పేరు పెట్టాలి చాలామందికి అని చెప్పి గణేష్ అని చెప్పి గణేష్ ఆ తీసేస్తారు. ఆ తీసేసి మళ్ళీ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏదో న్యూమరాలజికల్ కరెక్షన్కి వెళ్ళిపోయి మా అబ్బాయి పేరులో ఇరవై రెండు నెంబర్ ఉందండి, బద్దకస్తుడి నెంబర్ ఉంది, అక్కడ ఒక ఏ యాడ్ చేద్దాం అని చెప్పి మళ్ళీ ఇక్కడ ఏ తీసుకొచ్చి జీ డబల్ ఏ పెడతారు. ఇక్కడ ఏది మీరు ఏది న్యూమరాలజికల్గా కరెక్షన్ తీసుకున్నప్పుడు కూడా ఒక విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, గణేష అని మొత్తం పెట్టినా ఎలాంటి యూజ్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అబ్జర్వ్ చేయవలసిన అబ్జర్వ్ చేయవలసింది ఏంటి అంటే సర్నేమ్. ఇది కరెక్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నేమ్లో కరెక్షన్ తీసుకునే ముందు ఫస్ట్ మనం చెక్ చేయాల్సింది సర్నేమ్. అంటే గణేష్ ఉన్నాడు, గణేష్లో ఎక్స్ట్రా ఏ ఇక్కడ పెట్టడం వల్ల ఏం మారిపోదు. ఇక్కడ అసలు ఏమొస్తుంది, ఇక్కడ పి గణేష్ వస్తుందా, వి గణేష్ వస్తుందా, ఎస్ గణేష్ వస్తుందా, లేదంటే ఏ గణేష్ వస్తుందా, ఏమొస్తుంది? మరి ఇక్కడ గణేషాలో ఇక్కడ ఏ తీసేస్తున్నాం కదా, ఒకవేళ ఏ గణేష్ అయితే సెట్ అవుతుందా యాజ్ పర్ గ్రాఫ్? అంటే ఇప్పుడు ఏడు అక్షరాల్లో ఇక్కడ ఏ తీసేసాం, ఇదే ఏ ఇక్కడ పెట్టి డాట్ పెట్టేసి గణేష్ అని రాసాం. అక్కడ ఏమవుతుంది, one by six combination, total disaster. అంటే మొదటిగా ఒక అక్షరం వచ్చి తర్వాత ఆరు. సో ఇలా మనం మొట్టమొదటిగా ఏంటంటే ఒక name correction చేసే ముందు మన సర్నేమ్ ఏంటిది, ఈ సర్నేమ్ తర్వాత మన పేరు వస్తే ఎలా ఉంటుంది. ఎందుకంటే ఇది రెండు కాంబినేషన్ కాలేదనుకోండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నరేంద్ర దామోదర్ మోడీ గారు, ఆయన నేమ్లో ఏమైనా లెటర్స్ ఎక్కువ పెట్టారా? లేదు కదా. ఆ మధ్యలో దామోదర్ అనేది వద్దు, నరేందర్ మోడీ అనేది చాలా బాగుంది అంటే నా పదం అనేది వృచ్చిక రాశి, మోదీ అనేది మనకు ఆటోమేటిక్గా సింహరాశిలోకి వెళ్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా శని బలం పెరుగుతుంది, ఇటు రవి బలం పెరుగుతుంది, అధికార ప్రాప్తి కలుగుతుంది. అలాగే మన బరాక్ హుసేన్ ఒబామా, ఆయనకి ఏం చేశారు, ఏమైనా ఎక్స్ట్రా ఓ పెట్టారా, ఏ పెట్టారా? ఆ హుసేన్ తీసేశారు. బరాక్ హుసేన్ ఒబామా నుంచి ఆ హుసేన్ అనేది డిలీట్ చేయడం జరిగింది. అప్పుడు బరాక్ ఒబామా. అలాగే ఇలా నేమ్స్ చాలా ఉంటాయి మనం పెట్టే ముందు. ఈ గణేష్లో ఏమవుతుందంటే రెగ్యులర్గా మనం ఈ యొక్క ఏ తీసేయటం వల్ల ఏమవుతుందంటే రెగ్యులర్గా చూడండి, గణేష అన్న పేరులో ఏడు అక్షరాలు వస్తాయి టోటల్గా, సెవెన్ డిజిట్సా.
ట్వంటీ త్రీ నెంబర్ అంటే కేతువు బుధుడు, అంటే బుధుడు శిష్యుడు ఎవరయ్యా అంటే కేతు. బుధుడు ఎక్కడికి వెళ్ళినా కానీ కేతు వెనుకనే ఉంటాడు అనమాట. కాబట్టి బుధుడు కేతు ఏం చేస్తాడు, మైండ్ అనేది ఎక్స్ట్రాడినరీ లెవెల్లో థింకింగ్. అంటే అప్పట్లోనే చూడండి గణేశుడు మనం ఎన్నో మనం కార్టూన్స్ కానివ్వండి, ఇవాళ కొన్ని సీరియల్స్ చూస్తుంటాం, తెలివి ఎంత ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఈ ఏ తీసేయటం వల్ల ఏమవుతుంది, ట్వంటీ త్రీలో నుంచి డైరెక్ట్గా ట్వంటీ టూలోకి వచ్చేస్తారు. అది కూడా ఎన్ని అక్షరాలు, ఆరు అక్షరాలు. దీన్ని ఏమంటామంటే మనం astrology పరంగా చూడాలంటే శుక్రచండాల యోగం అంటాం. ఆరు అంటే శుక్రుడు, ఇరవై రెండు అంటే నాలుగు. ఇక్కడ ఏమవుతుంది, టోటల్గా శుక్రచండాల యోగం. ఏ పనిలో కూడా స్టెబిలిటీ ఉండకపోవటం, ఏ పని చేసినప్పుడు కూడా అన్సాటిస్ఫాక్షన్ ఉండటం, మైండ్ స్టెబిలిటీ ఉండకపోవటం, because of one A missing. కాబట్టి ఇక్కడ ఒక లెటర్ యాడ్ చేసే ముందు సర్నేమ్ని పరిశీలించుకొని నీ డేట్ ఆఫ్ బర్త్కి డేట్ ఆఫ్ బర్త్ కానీ లేదా డెస్టినీ నెంబర్ కానీ రూట్ రూట్ నెంబర్ లేదా డెస్టినీ నెంబర్ కానీ మ్యాచ్ అయ్యేటట్టు మన నేమ్లో ఒక లెటర్ కానీ యాడ్ కానీ డిడక్ట్ కానీ చేయాలి. అలాగే ఇక్కడ ఇప్పుడు చూడండి, ఆర్ ఇప్పుడు గణేష అన్న లేదా గణేష్ అన్నప్పటికి కూడా డిడక్షన్లో ఏమవుతుందంటే ఓవెల్స్ వన్ టూ త్రీ వెళ్ళిపోతాయి. ఫోర్ డిజిట్స్లో చాల్దిన్ సిస్టమ్ ప్రకారంగా నాలుగు అక్షరాలు పదహారు సంఖ్య ఉంటుంది. అంటే బుద్ధికి కారకుడు మళ్ళీ చంద్రుడు, అంటే సహనానికి. అంటే అప్పుడు గణేశుడు మనం ఎన్నో గ్రంథాలు చదివినప్పుడు కూడా ఆయన తెలుస్తుంది మనకి, సహనంలో కానివ్వండి, మంచిగా ఎవరికి ఏ విధానం చెప్పాలో ఆ విధానంలో చెప్తాడు. మళ్ళీ సేమ్ ఇక్కడ మళ్ళీ కేతు సంఖ్య పదహారు అనేది. కాబట్టి ఇక్కడ ఏది కానీ బాంబ్లాస్ట్ నెంబర్ ఏది ఉండదండి, అన్ని మంచి నెంబర్లు. numerology లో ప్రతి ఒక్కటి కూడా మంచి నెంబరే, కానీ దాన్ని ఎలాగ మనం మార్చుకోవాలి అనేది ఒక నిపుణులకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే నేను ఎన్నో సందర్భాలు చెప్తుంటాను, బుక్ చదవచ్చు, దాన్ని రీసెర్చ్ చేయొచ్చు, అర్థం తెలుసుకోవచ్చు, అంతరార్థం తెలుసుకోవచ్చు, కానీ పరమార్థం అనేది ఒకటి ఉంటుంది. అది నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా ఒక గురువు ఆశ్రయించి అక్కడి నుంచి నేర్చుకుంటేనే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ పదహారును కూడా మంచిగా బ్రహ్మాండంగా ఉంది. ఇది చాల్దిన్ సిస్టమ్. అదే పైథాగరస్ సిస్టంలో ఏడు అక్షరాల్లో ముప్పై, మళ్ళీ నాలుగు అక్షరాల్లో ఇరవై మూడు. ఇక్కడ రాహు బుధుడు. కాబట్టి ఈ కాంబినేషన్ అసలు నాకు సెట్ అవుతుందా లేదా, లేదా గణేష్ అన్న వాళ్ళలో మీరు ఎంతమందిని చూడండి, పాపం ఎడ్యుకేషన్ మధ్యలో డ్రాప్ అయిపోవటం. అంటే కుంభరాశి అంటే నామరాశి ప్రకారంగా చూసుకుంటే ఈ ఘ అన్న పదాన్ని తీసుకున్నట్టయితే కుంభరాశిలోకి వెళ్ళిపోతాం, కుజుడి నక్షత్రంలోకి వెళ్తాం. ఫిజికల్ యాక్టివిటీస్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవుతారు గణేష్ అన్న వాళ్ళు. మీరు ఎంతమంది చూడండి, ఫుల్లీగా గ్రాడ్యు అంటే టెన్ అవుట్ ఆఫ్ నాకు తెలిసి four or three or four members మాత్రమే ఒక డిగ్రీ వరకు కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు. మిగతా ఆరు వారు మాత్రం టోటల్గా డిజాస్టర్. కాబట్టి ఒక పేరు పెట్టే ముందు మీ పిల్లలకు కావచ్చు ఎవరికైనా పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. పేరు ఒకటే కాదు, ఏదో మాది ధనిష్ట నక్షత్రం అండి, నా శ్రవణ నక్షత్రం పెట్టేస్తానంటే కాదు. జీవితకాలం ఈయనది ఈ పేరు ఒకసారి పడ్డది అంటే ఏం చేయలేం, మళ్ళీ చేంజ్ చేయాలంటే నలభై యాభై వేలు మళ్ళీ ఖర్చు పెట్టుకోవాలి. కాబట్టి పిల్లలు ఉన్న దగ్గర ఎలా చేసుకోవాలి? లేదు మా అబ్బాయి పెద్దగా అయ్యాడు, కొంచెం ఇప్పుడే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తున్నాడు, ఏదన్నా ఉంది, ఇప్పుడే చేంజెస్ ఏమున్నా చేసుకోవాలి. ఈ గణేష్ అన్న వాళ్ళలో కూడా ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఒక మంచి నిపుణుల్ని కలిసి చేంజ్ చేసుకొని మీ జీవితం మార్చే ఒక అదృష్ట రత్నాన్ని ధారణ చేస్తారా లేదా మీరు రుద్రాక్ష ధారణ చేస్తారా, గురువు చెప్తారు, వాళ్ళని ఆశ్రయించండి. ఇలాంటి సమస్య నుంచి గణేష్ అనే పేరు వాళ్ళు బయటపడాలి. ఇక్కడ మీకు ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ పేరు గురించి ఇంత చెప్తున్నారు గురువుగారు అంటే, గణేష్ ఉంది కదా, జిఏఎన్ఈఎస్హెచ్, ఇదే గణేష్ని ఈ ఎయిట్ పెట్టేసాం అనుకో, ఏజిఎన్ఈఎస్హెచ్ అగ్నేష్ అయిపోతుంది. గణేష్ అగ్నేష్. మళ్ళీ అగ్నేష్ లాగానే గణేష్ ఉంటాడా, గణేష్ లాగా అగ్నేష్ ఉంటాడా? న్యూమరాలజికల్గా సేమ్ ఉంటుంది కదా. నేను ఇక్కడ ఎక్స్ట్రా ఒక ఏ పెట్టానా, పెట్టొచ్చా? పెడితే ఏమైనా అవుతుందా? లేదంటే ఇక్కడ నాకు పేరులో మీరు రెగ్యులర్గా నా అగ్నేష్ అన్న దాంట్లో ఏజీఎన్ఎన్ఈఎస్హెచ్ అగ్నేష్ అని ఉంది, మరి ఇట్లా పెట్టుకుంటే బాగుంటుందా? ఏడు అక్షరాల్లో మీకు ఇరవై ఏడు సంఖ్య ఉంటుంది. ఎందుకు కేతు కుజుడు ఎందుకు? ఇలా ఎవరిది వాళ్ళది అనేది నాకు అసలు ఏం కావాలి, నేను ఏం కావాలనుకుంటున్నాను, నేను ఒక గురువుని కావాలనుకుంటున్నాను, నేను ఒక ఇంజనీర్ కావాలనుకుంటున్నాను, ప్రతిదానికి ఒక అర్థం అనేది ఉంటుంది. కాబట్టి మీ పేరులోని అర్థాన్ని తెలుసుకోండి, మీ సర్నేమ్ కూడా దాన్ని యాడ్ చేసుకోండి. పూర్తిగా మన జీవితాంతం మన సక్సెస్ ఉండాలి అంటే ఇక్కడ నేమ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. కాబట్టి గణేష్ అన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి name correction తీసుకొని చూడండి. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు, మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి, చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ దా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో జా గురువుగారు నా జాతకాలు చూ చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. health వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కొడిమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను.
ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియో అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.